హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో bhairavam సినిమా చూసిన సెన్సార్ సభ్యులు సినిమా ఎట్లుంది, ఎవరి క్యారెక్టర్ ఎట్లా పెర్ఫార్మెన్స్ చేసింది అనేది చెప్పిర్రు. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. Manchu Manoj, Nara Rohit, Bellamkonda Sai Srinivas ముగ్గురు కలిసి నటించిన మాస్ యాక్షన్ మూవీ bhairavam ఈ నెల ముప్పైన గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ అవుతుంది. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ డ్రామాలో అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్గా నటిస్తున్నారు. తమిళ హిట్ సినిమా గరుడన్కి ఇది రీమేక్ అయినప్పటికీ కథలో చాలా వరకు మార్పులు చేసిరు. మన తెలుగు ప్రేక్షకులకు నచ్చినట్టుగా దీన్ని రూపొందించిరు అని చెప్పి మేకర్స్ అయితే చెప్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్కు భారీ స్పందన వస్తుంది. ప్రమోషన్ ఫేజ్లో bhairavam టీం బిజీగా మారగా యాక్షన్ కింగ్గా Bellamkonda Sai Srinivas mass look, music, dialogues, visuals అన్నీ కలిపి సినిమాపై బజ్ పెంచినాయి. ముఖ్యంగా ముగ్గురు హీరోల మాస్ ప్రెజెన్స్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని టాక్ వినిపిస్తుంది. సినిమా ప్రమోషన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయడంతో ప్రేక్షకుల్లో అయితే కొంచెం క్యూరియాసిటీ పెరిగింది. రీసెంట్గా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు పూర్తయినాయి. సెన్సార్ బోర్డు నుంచి ఏ సర్టిఫికెట్ పొందిన bhairavam ప్రేక్షకులకు సాలిడ్ యాక్షన్ ట్రీట్ అందించబోతుందని స్పష్టమైంది. సాలిడ్ యాక్షన్ ఉన్నందుకే దీనికి ఏ సర్టిఫికెట్ వచ్చింది. సినిమా లెంత్ రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉండనుండగా యాక్షన్ డోస్ హై రేంజ్లో ఉండబోతుందని అర్థమవుతుంది. క్లాస్, మాస్, కమర్షియల్ అంశాలతోటి మిక్స్ చేసి దర్శకుడు ఈ కథను రూపొందించినట్టు తెలుస్తుంది. ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమాలో యాక్షన్ పార్ట్ బాగా పండింది. హీరోల మధ్య సీన్స్, విలన్ వర్సెస్ హీరో సన్నివేశాలు కూడా మంచి టెన్షన్ కలిగించనున్నాయంట. అంతేకాదు ఎమోషనల్ సీన్స్ కూడా ఆకట్టుకునేలా డిజైన్ చేసినట్లు టాక్. ముఖ్యంగా బెల్లంకొండ శ్రీనివాస్ పాత్రలోని మార్పు, అతడి పర్ఫార్మెన్స్ కీలక హైలైట్గా నిలుస్తుందంటని చెప్పి తెలుస్తుంది. క్లైమాక్స్ విషయంలో మాత్రం దర్శకుడు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పనిచేసిండు అంటని చెప్పి సమాచారం. అలాగే చివర్లో ఎమోషన్ సీన్స్ తోటి క్లైమాక్స్ను డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. చివరి ఇరవై నిమిషాలు సినిమాకి హార్ట్ బీట్లా ఉంటుందని టాక్. అన్ని వర్గాల ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యేలా ఈ సినిమా ఉండబోతుంది అంటని చెప్పి యూనిట్ పూర్తి స్థాయిలో కాన్ఫిడెంట్గా ఉంది. మరి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, ప్రేక్షకులకు ఎలాంటి భావన కలిగిస్తుంది అనేది మే ముప్పైన మనం చూద్దాం. అండ్ దీని మీద ఇంతకు ముందు కొంచెం రచ్చ రచ్చ జరిగింది. దాని మీద మంచు మనోజ్ కొంచెం క్లారిటీ ఇచ్చిండు. పవన్ కళ్యాణ్ అంటే అతనికి బేసికల్గా ఇష్టం అట్లంటని చెప్పి వేరే వాళ్ళని విమర్శించినట్టు కాదు. అసలు కులం అనేది ఈ సినిమాకి సంబంధించి కులం గురించి మాట్లాడలేదు. కులం అనేది మనకు ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడడం తప్పు అంటని చెప్పి చెప్పిండు. ఇంకా దీనికి ఎగ్జాంపుల్గా ప్రశాంత్ నీల్ కర్ణాటక నుండి వచ్చిండు. అయితే అతను ఏ కులమో తెలియదు, కానీ అతను మంచిగా సినిమాలు తీస్తుంటని చెప్పి మనం నెత్తిన పెట్టుకున్నాము. అమితాబ్ బచ్చన్ని ఆరాధిస్తాము. అట్లే ఈ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిండు. తాజ్మహల్ అంటే ఇష్టము, చార్మినార్ అంటే ఇష్టం లేదని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిండు. ఇట్లా కులం దానికి సంబంధం లేదు అంటని చెప్పి క్లారిటీ ఇచ్చిండు. చూద్దాం మరి దీని మీద నెగిటివిటీ పోతుందా పోదా అనేది. మనం సినిమా మంచిగా ఉండాలంటని చెప్పి ఆశిద్దాం. మే ముప్పైన మళ్ళీ కలుసుకుందాం ఈ cinema reviews గురించి. Thank you friends. Video.